యువసేన యూత్ ఆధ్వర్యంలో ఘనపూర్ గ్రామంలో రక్తదాన శిబిరం. డిచ్పల్లి మండలంలోని ఘన్పూర్ గ్రామంలో యువసేన యూత్ ఆధ్వర్యంలో ఘన్పూర్ గ్రామంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిచ్పల్లి ఎస్ఐ షరీఫ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎస్ఐ షరీఫ్ మాట్లాడుతూ గణపతి ఉత్సవాలంటే ఘనంగా చేస్తున్నారు. గణపతి మండపాల వద్ద ఇలాంటి రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయడం గొప్ప విషయమని అన్నారు. అందరూ యువత కూడా యువసేన యూత్ను ఆదర్శంగా తీసుకుని ప్రతి గణపతి మండపాల వద్ద ఇలాంటి రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయాలన్నారు. ఈ రోజు యువత ముందుకు వస్తేనే ఏదైనా అభివృద్ధి సాధ్యమవుతుందని, ఈ రక్తం ఒక్క బాటిల్ కనీసం ముగ్గురి ప్రాణాలను రక్షించుకోగలుగుతామన్నారు. గణపతి నిమజ్జనానికి కూడా అందరూ కూడా ఆనందంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జరుపుకోవాలని కోరారు. యువసేన యూత్ ఇంకో ప్రత్యేకత ఏంటంటే ఈ రోజు మనం వాడే కలర్ పెయింట్స్ గణేష్ల వల్ల వాటర్ పొల్యూషన్ ఏర్పడుతుంది. అలా కాకుండా యువసేన యూత్ మట్టి గణపతి తీసుకువచ్చి అందరికీ ఆదర్శంగా నిలిచిందన్నారు. అలాగే ప్రతి ఒక్కరూ కూడా మట్టి గణపతులు తెచ్చి వాతావరణం కాలుష్యం కాకుండా మట్టి వినాయకులని ప్రతిష్ఠించాలని యువతను కోరారు. గత సంవత్సరం మొదలుపెట్టిన రక్తదానం శిబిరం పద్నాలుగు మందితో ప్రారంభించి ఈ సంవత్సరం ఇరవై ఒకటి మంది రక్తదానం చేయడం విశేషమని, రాను రాను ఎక్కువ మంది రక్తదానం చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో యువసేన యూత్ సభ్యులు, గ్రామ అభివృద్ధి కమిటీ, యువకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
దీంట్లో ఊపిరి తీస్తాం ఆర్బీసీ దాన్ని నైట్లో నిద్ర లేకుంటే వెయిట్ తక్కువ వస్తే కామన్గా లైట్ వెయిట్ తీసుకుంటే ఏం కాదు. బాగా ఆల్కహాల్
అదే
అమ్మో, అదేమైనా ప్రాబ్లం ఉంటే కూడా డిస్కస్ తీసేస్తాం. జనరల్గా ఏంది అయినా తగ్గిద్దిలే.
నెగిటివ్ is
జనరల్ వాళ్ళకి.
నమస్కారం. ఈరోజు డిచ్పల్లి మండలంలోని ఘనపూర్ గ్రామంలో యువసేన యూత్ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఇరవై ఒక్క మంది యువకులు రక్తదానం చేయడం జరిగింది. ఈ రక్తదానం వల్ల చాలామందికి మనం ప్రాణం పోసి ఇచ్చినట్టు ఉంటుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి శిబిరంలో పాల్గొని ఇంకా రక్తదానం ఇవ్వాలని, దీనివల్ల ఏంటంటే ఎంతోమంది పేదమంది ఉంటారు, వాళ్ళందరికీ రక్తం దొరకక కొంతమంది ప్రాణాలు విడుస్తున్నారు విడుస్తున్నారు. కావున ఈ మీరు ఇచ్చిన రక్తం ఎంతోమందికి ఒక ప్రాణం ఇవ్వడం అంటే అది జన్మలో ఎంత మంచి హెల్ప్ చేసినా కానీ ఈ రక్తంతో సమానం కాదు. కావున ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఇరవై ఒక్క మంది ఇచ్చారు, వచ్చే సంవత్సరం ఇంకా ఎక్కువ మంది ఇవ్వాలని, చాలామందికి ఈ ప్రా ప్రాణాన్ని కాపాడాలని అందరికీ కోరుకుంటున్నాను. మరియు ఈ యువసేన యూత్ చాలామందికి ఇన్స్పైరింగ్గా ఉన్నది. వీ ఈ యూత్ని ఆదర్శంగా తీసుకొని వేరే యూత్ వాళ్ళు కూడా ఇలాంటి శిబిరాలు ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను.
ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పిఓపి ద్వారా గణపతులు ఏర్పాటు చేస్తున్నారు. కానీ పర్యావరణానికి అది ఎంతో హాని కలిగిస్తున్నది. ఈ మట్టి గణపతిని ఏర్పాటు చేయడం వల్ల మనం పర్యావరణాన్ని కాపాడుతున్నట్టు అవుతుంది. ఈ యువసేన యూత్ మట్టి గణపతిని ఏర్పాటు చేసారు. ఇలాంటి యూత్లు ఇలాంటి యూత్ ద్వారా విలేజ్లో కానీ మండలంలో కానీ అందరూ కూడా ఈ మట్టి గణపతిని ఏర్పాటు చేసి పర్యావరణానికి కూడా కొంచెం కృషి చేయాలని కోరుచున్నాను.
డిచ్పల్లి మండల కేంద్రంలోని ఘనపూర్ గ్రామంలో యువసేన యూత్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరం గత సంవత్సరము కూడా ఏర్పాటు చేసినాము. జిల్లాలోనే గణేష్ల వద్ద రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడంలో మొదటిసారిగా యువసేన యూత్ ఉండడం ఇది జిల్లాకే గర్వకారణంగా ఘనపూర్ యువసేన యూత్ నిలిచింది. అంతేకాకుండా పోయినసారి పద్నాలుగు మంది రక్తం ఇవ్వడం జరిగింది. ఈసారి మరొకసారి రక్తదానం ఇరవై ఒక్క మంది ఈరోజు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రక్తం ఎందుకోసము అంటే మనం గణేషుని పెట్టుకున్నది గతంలో స్వాతంత్ర సమరోధ సమ సమ అప్పుడు సమరం అప్పుడు బ్రిటిష్ వారు మనని ఏక ఒక దగ్గర గుంపులుగా కలవనీయకుండా ఉండే దానికోసం గణేష్ ప్రతిమ పెట్టుకొని ఆ భక్తి సందర్భంలో ఈ బ్రిటిష్ వాళ్ళని ఎలా ఎదిరించాలనే ఒక దానికోసం మనం గణేష్ ఉత్సవాలను జరుపుకోవడం జరిగింది. అది తీరా సాంప్రదాయంగా మారి ఈరోజు ఈ గణేషులు కూడా ఏ విధంగా ఉపయోగపడుతున్నాయంటే మనకు కొందరికి ప్రాణదానం చేయడానికి కూడా, అంటే గణేష్ ఉత్సవాల సందర్భంలో మనం రక్తదానం చేయడం వల్ల ఇంకా కొందరికి ప్రాణం పోసిన వారం అవుతున్నాం కాబట్టి ఆ విధంగా కూడా ఈ గణేష్ ఉత్సవాలు ఉపయోగపడుతున్నాయి. గణపతుల దగ్గర భక్తి భావము అలాగే అన్నదాన కార్యక్రమే కాకుండా రక్తదానం కూడా చేయాలని మన జిల్లాలో ఉన్న వారందరూ కూడా యువసేన యూత్ ముందు చూ ముందుగుండి ముందు నిలబడి చేయడం వల్ల ఈరోజు జిల్లాలో చాలా చోట్ల రక్తదానం ఇవ్వడం జరిగింది. దీనికి చాలా సంతోషం. ఇంకో విషయం అంటే ఏంటంటే యువసేన యూత్ ఒక ఆదర్శంగా ఉండి మట్టి గణేష్ని తీసుకొచ్చి ఎటువంటి కాలుష్యం జరగకుండా మట్టి గణపతిని తేవడం ఇది మా గన్పూర్కు చెప్పుకోదగ్గ విషయం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ విధంగా ప్రతి గణపతి దగ్గర కూడా అందరూ కూడా ఇలాగే రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేయాలని మేము వారందరినీ కూడా కోరుతున్నాం.